నేను మీ KMR. సో ఫ్రెండ్స్, మనకు చాలా మంది దగ్గర నుంచి రిక్వెస్ట్లు వస్తున్నాయి, తక్కువ బడ్జెట్ లో ప్లాట్లు పెట్టండి సార్, DTCPలో కావాలి అనేసి. సో ఎక్కడికి వెళ్ళినా ఇవాళ 8-10 వేలు ఉన్న చోట మనకు జస్ట్ చాలా చాలా తక్కువ బడ్జెట్ లో మనకు ప్లాట్లు అయితే వస్తున్నాయి. మీరు 10,000 చెప్తున్నా కదా, అందులో 50% అనుకోవచ్చు. నేను డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను ఈ ప్లాట్ వాల్యూ అయితే. సో ఇక్కడ లొకేషన్ పరంగా చూసుకుంటే మనకు జడ్చర్ల SEZ కు జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఉన్నాము. వెనకాల మొత్తం కూడా SEZ ఉంటుంది. దగ్గర దగ్గర 30-40 కంపెనీస్ ఉన్నాయి అక్కడ. చాలా మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఈ చుట్టుపక్కలే జడ్చర్ల ఈ చుట్టుపక్కలనే ఉంటారనమాట, రెంటల్ పర్పస్. సో అయితే ఇక్కడ మనకు బెంగళూరు హైవే మీద నుంచి మనం జస్ట్ 1 కిలోమీటర్ అయితే లోపలికి వచ్చాము. డైరెక్ట్ 60 ఫీట్ల డాంబర్ రోడ్ అయితే ఉంటది. అక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మనం గమనించవచ్చు. సో దాని వెనకాల డాంబర్ రోడ్ అయితే ఉంటది. సో ఆ డాంబర్ రోడ్ లో వెంచర్ వాళ్ళు కూడా మనకు దీంట్లో 3 60 ఫీట్ రోడ్లు అయితే ప్రొవైడ్ చేశారు. ఆ సెంటర్ లో కూడా మనకు డివైడర్ లాగా కనిపిస్తూ 60 ఫీట్ రోడ్ అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఆ 60 ఫీట్ రోడ్ నుంచి జస్ట్ మనం ఏంటంటే ఒక 50 మీటర్లు అయితే లోపలికి వచ్చాము. ఇక్కడ మనకు ఒకటి వచ్చేసి వెస్ట్ సౌత్ కార్నరు, దగ్గర దగ్గర 240 స్క్వేర్ యార్డ్స్ అయితే ఉందన్నమాట ఈ ప్లాటు. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఇది వచ్చేసి 49-45 సైజులో ఉంది. ఈ వెస్ట్ సైడ్ అయితే 49 ఉందన్నమాట, 33 ఫీట్ రోడ్ ఫేసింగ్. సో ఇటు సైడ్ చూస్తే మనకు సౌత్ సైడ్ కూడా మనకు 45 ఉంది. సో ఓవరాల్ గా 49-45 సైజులో రెండు సైడ్లు 33 ఫీట్ల రోడ్ ఉన్న ప్లాట్ ఇది. సో వెస్ట్ సౌత్ కార్నర్ చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల వచ్చేసి 3 నుంచి 4 కిలోమీటర్లే ఉంటది. అలానే మనకు ఎయిర్పోర్ట్ కూడా 45 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్ అయితే 1.5 అవర్. సో ఓవరాల్ గా చూసుకుంటే మనకు SEZ ఉంది కాబట్టి, DTCP layout కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసి పెడితే మంచి రిటర్న్స్ అయితే గ్యారంటీగా వస్తాయి. చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది ప్లాటు. సో ఫ్రెండ్స్, ఎవరైతే మీకు ఇంట్రెస్టెడ్ అనిపిస్తున్నారో వెంటనే నాకు కాల్ చేయండి, డీటెయిల్స్ ఇస్తాను. Thank you friends.